సీనియర్ నాయకులు పేరు మర్చిపోయినా అన్యథా భావించకుండా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి.
Thank you అన్న. అదేవిధంగా అన్నగారి ఇంకొక కార్పొరేటర్ వెంకటరమణ కార్పొరేటర్ గారు దేదీప్ గారిని వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుతా ఉన్నాను.
అయినా సరే మనం ఇంతమంది గో గోపన్న కుటుంబ సభ్యుల్లాగా ఈ రోజు ఇంతమంది తరలి వచ్చారంటే దానికి కారణం మాగంటి గోపీనాథ్ గారు మాత్రమే. వారు చేసిన ఆ, ఇంత క్యాడర్, ఇంత బీఆర్ఎస్ పార్టీకి ఇంత దృఢమైన క్యాడర్ని ఏర్పాటు చేయగలిగింది కేవలం వారి వల్లనే సాధ్యమైందని మరోసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మన
శ్రీ Talasani Srinivas Yadav గారికి, శాసన మండలి సభ్యులు పోచంపల్లి Srinivas Reddy గారు, మాజీ శాసనసభ్యులు VishnuvardhanReddy గారు, అబ్దుల్లా సోహైల్ గారు, మాగంటి సునీత గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరుడు రాజ్ కుమార్ పటేల్ గారు, వెంగళరావు నగర్ కార్పొరేటర్ దేదీప్య రావు గారు, మిగతా అన్ని డివిజన్ల నుంచి కూడా వచ్చినటువంటి అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు, సోదర సోదరిమణులు, ప్రత్యేకించి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినటువంటి సోదరిమణులు యూసుఫ్ గూడ వాస్తవ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ఇదొక బాధాకరమైనటువంటి సందర్భం. మూడు సార్లు ఒక నియోజకవర్గం నుంచి వరుసగా ప్రజల యొక్క ఆదరణతో గెలుపొంది మూడోసారి పూర్తి స్థాయి పదవీ కాలం కంటే ముందే గోపీనాథ్ గారు అనేది కాలం చేయడం అనేది అత్యంత బాధాకరమైన విషయం. ఇక్కడ వచ్చినటువంటి సోదరిమణులను చూస్తూ ఉంటే వేదిక మీద వచ్చినటువంటి ముఖ్యుల కంటే ముందు కొంతమంది సోదరిమణులు మాట్లాడారు డయాస్ మీద. గోపీనాథ్ గారితో వారికి ఎటువంటి అనుబంధం ఉండేది, ఏ విధంగా వారు వాళ్ళు ఆప్యాయంగా పలకరించేవారు, వారి కష్టసుఖాల్లో భాగస్వాములు అయ్యేవారు అనే విషయాన్ని వాళ్ళు వివరించినప్పుడు, ఒక నాయకుడు నిరంతరం ప్రజల మధ్యలో ఉండి వారి యొక్క సమస్యల్లో వారి యొక్క అన్ని ఇష్యూస్లో భాగస్వాములై ముందు నడిస్తే ఏ విధంగా ఆదరిస్తారో, వారు మరణించిన తర్వాత కూడా నేను మొన్న షేక్పేటలో చూశాను, ఇవాళ యూసుఫ్గూడలో చూస్తూ ఉన్నాను. ఏ రకమైనటువంటి ఆదరణ ఒక నాయకుడు సంపాదించుకుంటాడో అదే గొప్పదైన విషయం తప్పితే మరొకటి కాదనే విషయాన్ని కూడా దీని ద్వారా గోపీనాథ్ గారు ప్రూవ్ చేశారు.
అన్న నేను ఏ రోజు అనుకోలేదు. నేను బీఆర్ఎస్లో జాయిన్ అయినప్పుడు మాగంటి గోపీనాథ్ అన్న ఇక్కడ భోజనాలు పెట్టి ఇదే పబ్లిక్ పిలుచుకుని పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది. అది ఇంకా నేను మరవలేకపోతున్నది. మనం మనం అందరము వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా మేము తప్పకుండా మీ వెంబడి ఉంటామమ్మా. ఏ రోజు మీరు వీక్ అవ్వద్దు, మీరు ధైర్యంగా ఉండాలి, మేమంతా మీ వెంబడి ఉన్నాము. గోపీనాథ్ అన్న నాకు టూ థౌజండ్ ఫోర్టీన్లో నన్ను ఓడగొట్టిన అమ్మ మీకు షేక్పేటలో మీకు ఇంత మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యూసుఫ్ కూడా రాలేదనుకుంటా ఆ రోజు. నేను పీజీఆర్ కొడుకును ఓడగొట్టిన కౌంటింగ్లో నాకు చెప్పడం జరిగింది సంతోషంతో. మరి టూ థౌజండ్ ఎయిటీన్లో కౌంటింగ్ అవుతుంటే ఆయనకి నాకు ఎప్పుడు డిఫరెన్స్ లేదు. కౌంటింగ్లో కూర్చున్నప్పుడు ఆయన టిఫిన్ చేసిన విష్ణుభాయి అన్నాడు, చేయలేదన్న, కలిసి చేద్దాం దా, నేను ఇంటికి తెప్పించుకున్న టిఫిన్ అన్న. అంటే ఒక యాక్సెస్ కలిసి పనిచేయడం అని. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన గెలిచినాక ఎస్పీఆర్ఎల్స్లో ఒక రిజర్వాయర్ టూ క్రోర్స్ పెట్టి ఒక రిజర్వాయర్ పెట్టిండే. పెట్టినప్పుడు ఆ రిజర్వాయరు దాన్ని ఫోర్ క్రోర్స్ చేసి మాగంటి గోపినాథ్ అని చేసి పర్సనల్గా నాకు ఫోన్ చేసి అది టూ క్రోర్స్ నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడైతే నేను దాన్ని ఫోర్ ఫోర్ క్రోర్స్ చేసిన అని చెప్పడం జరిగింది. అంటే ఒక లీడరు అది నీవు ఎంకరేజ్ చేసింది కాబట్టి పెద్ద అమౌంట్ చేసిన. అంటే కంగ్రాట్స్ అన్న, తొందరగా ఇనాగ్రేషన్ పెట్టుకోవడం జరిగింది. తీర్మానం చేద్దాం. అది మీ అందరికీ మనమందరం రేపు కాంగ్రెస్ వాళ్ళు వస్తే ముందు దాన్ని ఆ రిజర్వాయర్ పేరు పేరు పెట్టమని చెప్పాలి. మరి అదే కాకుండా వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా వాళ్ళకి ఏ లోటు లేకుండా ఎట్లయితే ఈరోజు మీరు కిచెన్లో పొయ్యింట్లో పోయి చూసారంటే ప్రతి ఒక్క వస్తువు మాగంటి గోపినాథ్ అని ఇచ్చిన వస్తువు, కరెక్టేనమ్మా?
మీ గుండెల్లో గుడి కట్టినటువంటి వ్యక్తి, మీ అందరి కష్ట సుఖాల్లో పాలుపంచుకున్నటువంటి వ్యక్తి, ఎన్నడూ జూబ్లీ హిల్స్లో ప్రతి వ్యక్తిని ఆయన గుండెల్లో పెట్టుకొని మీ కష్టాలను, మీ సుఖాలను, మీ ఆనందాలను ఆయనే అనుకొని గత పది సంవత్సరాలుగా మీ ఎంటే ఉండి, మీ నీడలా ఉండి, మీ కుటుంబ సభ్యుల్లో ఉండి, ఒక వ్యక్తిగా ఉండి ఎన్నో అందరి గుండెల్లో గుడి కట్టుకున్నటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యే, గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ గారి సంతాప సభకు హాజరైనటువంటి ముఖ్య అతిథిగా మన సికింద్రాబాద్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, అదేవిధంగా జూబ్లీ హిల్స్ మాజీ ఎమ్మెల్యే విష్ణు గారికి, మాజీ చైర్మన్ అన్న రావుల గారికి, మన సోహెల్ గారికి, ఈ సభ అధ్యక్షుడు నుంచి జూబ్లీ హిల్స్.
సారీ జిల్లా మంత్రివర్యులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా గోపీనాథ్ గారు, వాళ్ళిద్దరి కాంబినేషన్లో నూట యాభై మంది కార్పొరేటర్లు ఎంత భయంతో ఉండేది మేమంటే, ఉన్న నలభై యాభై మంది కార్పొరేటర్లు ఎక్కడ వెళ్ళినా మేము ఒక బాధ్యతగా ఉండేది. ఇప్పుడున్న కార్పొరేటర్లు మనం చూస్తాం ఎంత నరకం చూపిస్తూ ప్రజలకంటే, అవన్నీ మనం ఒక ఇవన్నీ రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే
గౌరవనీయులు సభాధ్యక్షులు వెంకటేష్ గారు, గౌరవ జూబ్లీహిల్స్ కార్పొరేటర్ గారికి, ఈరోజు మన దివంగత నేత మాగంటి గోపీనాథ్ గారి సంతాప సభ కార్యక్రమంలో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి తమ్ముడు శాసన మండలి సభ్యులైనటువంటి యువ నాయకులు పోచంపల్లి Srinivas Reddy గారికి, గౌరవ మాజీ శాసనసభ్యులు VishnuvardhanReddy గారు, సోహెల్ భాయ్ గారికి, రావుల శ్రీధర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి తమ్ముడు రాజ్ కుమార్ పటేల్ గారికి, ఏడీపీ గారు, కార్యకర్తలకు, డివిజన్ అధ్యక్షులకు, గోపీనాథ్ గారి సతీమణి సునీత గారు, వారి అబ్బాయి, వారిద్దరు అమ్మాయిలకు, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గోపీనాథ్ గారి మా ఇద్దరి ప్రయాణం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో, అంటే నాకంటే ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో వారు ఉన్నప్పటికీ ఒక అన్నదమ్ముల్లాగా మరి కలిసిమెలిసి ఎక్కడికి పోయినా, ఢిల్లీకి వెళ్ళినా, ఏపీకి వెళ్ళినా, లేకపోతే ఎన్టీఆర్ కుటీర్ వెళ్ళినా మేమందరం కలిసి పోతుంటాం. ఒకటే దగ్గర తింటుంటే ఒకటే.